ప్రకాశం ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా ఖంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో కంభం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ బి నరసింహారావు అధ్యక్షతన ముఖ్య అతిథులుగా కంభం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కె మల్లికార్జున్ పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలపై గంజాయి డ్రగ్స్ దుర్వినియోగం మద్యం మహిళలపై బాలికలపై నేరాలు రోడ్డు ప్రమాదాలు బాల్య వివాహాలపై అవగాహన తెలియజేశారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పోలీసులు తడితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మన ఏ ఆర్ దామోదర్ పాట్ పిల్లల్లో కూడా చైతన్యం కల్పించాలి వాళ్ళకి కెరీర్ గైడింగ్స్ ఎట్లా ఉండాలి ర్యాగింగ్ అయితేనేమి డ్రగ్స్ అయితేనేమి లేడీస్ ముందు అఘాయిత్యాలు అయితేనేమి సైబర్ పార్ట్స్ అయితేనేమి ఇలా అన్నింటి మీద కూడా అవగాహన పెంచండి పోలీస్ ఉద్యోగం అంటే కేవలం యాక్సింగ్స్ గురించే జరిగిన అవగాహన తెలియపరచడం కోసం ఈ గత నాలుగైదు రోజుల నుంచి కూడా జిల్లా పద్ధతి కింద ఈ మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు దానిలో భాగంగానే మేము గర్ల్స్ స్కూల్ నుంచి వాళ్ళకి కొంత మాటలు మాకు తెలిసిన దేశాలు జరుగుతుంది దీంట్లో ప్రధానంగా చూస్తే అన్నింటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ మీరు అందరూ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కదా ఇంటర్మీడియట్ వచ్చారు కాబట్టి మీరు మోటార్ సైకిల్ ఎవరు చేపడతారా బైక్ బైక్స్ అదే మొబైల్ ఫోన్ ఎంతమంది చూస్తారో చూస్తారా వెరీ గుడ్ మంచి పని చేస్తారు కాకపోతే ఆ మొబైల్ యాప్ మనం ఇప్పుడు మనం ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే మనకి లైఫ్ ఉంటుంది అంతేనా ఎప్పుడు ఏ పని దానికి కారణం ఏంటంటే రెండు విషయాలు ఒకటి మైనర్ మేజర్ ఎందుకు డిసైడ్ చేస్తారంటే మన మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి అది డిసైడ్ చేస్తారు అందున కాబట్టి మనకి లైసెన్స్ రావడానికి మేము పదిహేను సంవత్సరాలు రావాలి పద్దెనిమిది వచ్చ్రాలు అయిన తర్వాత వాడికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అయితే కావాలి అలాగే దాంట్లో మళ్ళీ ఇంకొక సబ్ స్విమ్మింగ్ చేస్తే మనకి లైసెన్స్ ఉంటే మన బండికి ఇన్సూరెన్స్ ఉంటే మన వల్ల ఎవరైనా ప్రమాదానికి గురైనా లేదంటే మనం గురైనా మన ఫ్యామిలీకి కానీ ఆఫ్ మన కానీ కొంత ఇన్సూరెన్స్ కావాలన్నా అసలు మనం బండి కూడా ఇన్సూరెన్స్ అదర్వైజ్ మీరు పొద్దుట ఎంతో పాటుగా వాళ్ళ లైఫ్ కూడా సందా అందులో మనం ఇక్కడ చిన్న కారణం ఏదైతే అవేర్నెస్ కలిగించి మొత్తం ఇవన్నీ చేసే మనం సమాజానికి కాస్త దాంతో అందరికీ దగ్గర అంటే పొడి చేస్తాం దగ్గర చేస్తాం